గోల్డ్, సిల్వర్‌లో ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ రీసెంట్‌గా చాలా బాగా పెరిగిపోయింది. స్టాక్స్ బెటర్ అంటారా? ఈ ఇన్వెస్ట్మెంట్ బెటర్ అంటారా?
ఇప్పుడు అసెట్ క్లాస్ ఇబ్బంది పడుతుంటే, ఈక్విటీ మార్కెట్ ఇబ్బంది పడుతుంటే ఆల్టర్నేట్ ఎక్కడ పోవాలి? గోల్డ్లో పెడతారు. ఫ్యూచర్లో బిస్కెట్లు పెట్టాలంటే గోల్డ్ రాన్ రా ఛాన్సే లేదు. గవర్నమెంట్ అసలు ఆ, కొత్త రూల్ తీసుకొచ్చింది.
హ్మ్.
సో గోల్డ్ ఛాన్స్ లేదు. ఆర్నమెంట్స్ కింద ఉంటేనే, అది కూడా రిస్ట్రిక్షన్స్ మళ్ళీ. Per per head one kg coins వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ కాయిన్స్ అంతవరకే, అంత మించి పెంచడానికి లేదు. ఒకవేళ తాతల తరం అది మన దగ్గర ఉన్నా దాన్ని ప్రూఫ్ చూపించమంటున్నారు. కొంచెం ఒక అడుగు వెనకేశారు. సో ఏది ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసి గోల్డ్ ఎక్కువ పెట్టుకుంటే ఉపయోగం లేదు. ఎందుకు అంటే ఇది డెడ్ ఇన్వెస్ట్మెంట్, దాని మీద ఇంట్రెస్ట్ ఏం వర్కౌట్ అవ్వదు. మీరు తీసుకెళ్ళి లాకర్లో పెట్టుకోవాలి.
హ్మ్.
ఇంట్లో పెట్టుకుంటారా సేఫ్టీ కాదు, లాకర్లో పెట్టుకోవాలి. స్టాక్స్ అంటే స్టాక్స్ ఎందుకు స్టాక్స్లో పెట్టాలి? Hard earned money growth oriented stocks అంటే లాంగ్ టర్మ్లో స్మాల్ మిడ్ క్యాప్ అవుద్ది, మిడ్ లార్జ్ క్యాప్ అవుతుంది, అక్కడ గ్రోత్ కనపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు గోల్డ్ కొనిపెట్టారు, ఏం గ్రోత్ వస్తుంది? పదేళ్ళు పెట్టారు లోపల లాకర్లో పెట్టారు, ఏం గ్రోత్ వస్తుంది? రేట్లో డిఫరెన్స్ రావాల్సిందే కదా, దాని మీద ఇంట్రెస్ట్ ఏం వర్కౌట్ అవ్వదు కదా, అది డెడ్ ఇన్వెస్ట్మెంటేగా.
అవ్వదు. ఎస్ ఎస్.
సో మనకి అవసరార్థం ఎంత ఉందో, ఆడపిల్లలుంటే మగపిల్లలుంటే ఎంత కావాలి, యూసేజ్కి ఎంత కావాలో అంతవరకే కొనుక్కోవాలి.